Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి మరో 48 గంటల్లో లోపు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి తుఫాన్ లాంటి వార్త అనేది రాబోతుంది. కనుక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజున ఎలాంటి వార్త రాబోతుంది, అలాగే మీ గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారు వ్యక్తిగతంగా అయితే చాలా మంచివారు. వీరిలో కొంతమంది తెలివైన వారు ఉంటారు, కొంతమంది అమాయకులు కూడా ఉంటారు. జీవితంలో ప్రతి ఒక్కరికి చాలా కూడా సమస్యలు ఉంటాయి. ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నట్లయితే ఇక్కడ ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకుని చూడండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. ఎటువంటి సమస్యలున్నా సరే, అంటే ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెండ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్న 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క ఎలాంటి సమస్యలకైనా పరిష్కార మార్గం అయితే దొరుకుతుందని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క కుంభరాశి వారు కొంతమంది చురుకైన వారు ఉంటారు. ఇక మరికొంతమంది కామ్గా నిదానంగా ఉండేటువంటి వారు కూడా ఉంటారు. ఇలా ఏంటంటే ఈ కుంభరాశిలో ఎంతో మంది కూడా ఎన్నో రకాలైనటువంటి మనుషులు, ఎన్నో రకాలైనటువంటి వ్యక్తిత్వాలు, ఇలా మనసులు ఉంటూ ఉంటారు. అయినా ఈ యొక్క రాశిపరంగా ఉన్నటువంటి అదృష్టం మాత్రం అందరికీ ఒకే రకంగా వర్తిస్తుందన్నమాట. అంటే వారి యొక్క స్థితిగతిని బట్టి, వారి యొక్క గ్రహాల యొక్క అనుకూలతను బట్టి ఎప్పటికప్పుడు గ్రహాలు అనేవి మారుతూ ఉంటాయి. క్షణ క్షణం కూడా గ్రహాలు అనేవి మారుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడ మనుషులు చేయవలసినటువంటి ముఖ్యమైన పని ఏంటంటే ఈ యొక్క కుంభరాశి పరంగా మీ యొక్క గ్రహం స్థితి అనేది మీ చేతుల్లో అయితే ఉండదు. కానీ మీ యొక్క మనస్థితి మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరేంటంటే మీ మనసును అదుపులో ఉంచుకోవాలి. అంటే మీ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే అప్పటికప్పుడు కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇలా మళ్ళీ సైలెంట్గా అయిపోతూ ఉంటారు. అప్పటికప్పుడు నాకెందుకులే అనుకుంటూ ఉంటారు. మళ్ళీ కాదు అని ఉండలేక మనసు మళ్ళీ అదే పీకుతూ ఉంటుంది. అంటే అలాగా ఏంటంటే క్షణానికి ఒక రకంగా కాసేపు కోపం, కాసేపు మౌనం, కాసేపు చిరాకు, కాసేపు నిరాశ, కాసేపు భయం, ఇలా చాలా రకాలుగా మనస్తత్వం అనేది మారుతూ ఉంటుంది. ఇక దానికి కారణం ఏంటంటే కనుక గ్రహాలు అనేవి క్షణం క్షణం మారుతూ ఉంటాయి కాబట్టి గ్రహాల మార్గం అలా మారుతూ ఉన్నటప్పటికి మీ యొక్క మనసు అనేది కూడా మారుతూ ఉంటుంది. కానీ మీ మనసు మీరు ఎప్పుడైతే అదుపులో ఉంచుకోవాలి అన్న విషయం మీకు తెలుస్తుందో, మీ మనస్సుని కూడా మీరు ఎప్పుడైతే అదుపులో ఉంచుకోవడం మొదలు పెడతారో అప్పటి నుంచి మీకేంటంటే అంతా కూడా మారుతూ ఉంటుంది. కనిపించని దైవాన్ని, కనిపించని గ్రహాలని మనం ఏం చెయ్యలేమండి. కానీ మన మనసును మన లోపల ఉంటుంది కాబట్టి అలాంటి మనసును అదుపులో ఉంచుకోవడం, కోపాలను ఆవేశాలను కంట్రోల్ చేసుకోవడం, మనుషుల మీదే ప్రేమ అభిమానాలు పెంచుకోవడం, అన్నిటిని కూడా మించి క్షమగుణం అయితే ఉండాలి. క్షమగుణం అంటే ఎదుటి మనిషిని ఎన్ని తప్పులు చేసినా కానివ్వండి, ప్రతీది కూడా దైవం గమనిస్తూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క క్షమించే గుణం ఉన్నప్పటికీ అది మీ పరంగా మీకు మనశ్శాంతిని ఇవ్వటానికి, అలాగే మీ యొక్క ఆరోగ్యానికి మంచిగా బాగుండేలా చేయటానికి ఆ క్షమాపణ అనేది చాలా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇక కొన్ని కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్య ఏంటంటే మీ యొక్క గ్రహస్థితి అస్సలు బాగలేదు, మీకు ఏది పట్టుకున్నా కూడా అస్సలు కలిసి రావట్లేదని జీవితంలో చాలా మింగలేక కక్కలేక మీరు చాలా సమస్యలను ఎదుర్కొన్నారు. ఇక మీకు అలాంటి సమస్యలన్నీ కూడా పులి స్టాప్ పెట్టే సమయం వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు గ్రహాలు అనేవి కూడా చాలా అనుకూలించడం వల్ల ఇలాంటి కొన్ని అద్భుతమైన ఫలితాలైతే మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన స్థితిగతులు ఎప్పుడైతే మారుతాయో, అలాగే మన కుంభరాశిలో గ్రహ బలాలు బలంగా ఉంటాయో ఇలాంటి మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇక ఈ రాశి పరంగా అయితే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరు చాలా అదృష్టవంతులు అండి అని చెప్పుకోవచ్చు. కష్టాలు ఉంటాయి, ఎంతో కష్టపడితే తప్ప మీకు రూపాయి అనేది కూడా రావడం లేదు. అలాంటి రూపాయి అనేది మీ దగ్గర కూడా నిలబడటం లేదు అంటే రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరికే అవకాశం అయితే దక్కుతుంది. అంటే మీ యొక్క సమస్యలకన్నీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే సమయం అనేది రానే వచ్చింది. జీవితంలో ప్రతి ఒక్కరికి సమస్యలు అనేవి ఎప్పుడు కూడా అలాగే ఉండిపోవు కదా. ప్రతి మనిషికి అదృష్టం కూడా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఇప్పుడు అదృష్ట గడియలు ప్రారంభం అయ్యాయని చెప్పుకోవచ్చు. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు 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 పట్టిన అదృష్టం ఇంకా ఏ రాశికి కూడా పట్టదు అని చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే పట్టబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఈ రోజున అంటే మరో 48 గంటల్లో అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే తుఫాన్ లాంటి శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఇక ఈ కుంభరాశి వారికి డబ్బు అనేది వరదలాగా రాబోతుందని చెప్పుకోవచ్చు. ఇక లక్ష్మీ కుబేర యోగం అయితే కలగబోతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీ ఇంట స్వయంగా అయితే ఉండబోతుంది. మీ జాతకం మొత్తం కూడా మారబోతుంది. ఒకేసారిగా మీ యొక్క సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి కష్టాల్లో ఉన్నవారికి అయితే ఖచ్చితంగా గట్టెక్కే పరిస్థితి అయితే వస్తుంది. సంతోషంగా ఉన్నవారికి ఇంట్లో ఒక సమస్య కూడా తీరబోతుంది. జాగ్రత్తగా మీరు మీ యొక్క సమస్యను తీర్చుకోవాలి. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా వారికి సంతానం సౌఖ్యం కలిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి రాబోయే 48 గంటల్లో ఇలాంటి అదృష్టం అనేది మీరు చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు మీకు అదృష్టం అనేది తాండవవుతుంది. చేపట్టిన పనుల్లో విజయాన్ని అయితే సాధిస్తారు. ఆర్థిక విషయంలో అయితే పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. పనిచేసే చోట మీ ప్రతిభకు గుర్తింపు అయితే లభిస్తుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున అయితే కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా తల్లి నుండి సహాయ సహకారాలు కూడా ఈ రోజునైతే అందుతాయి. ఇంటికి సంబంధించిన పనులు కూడా పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. ఇక వృత్తిల్లో స్థిరత్వం కూడా ఉంటుంది. పాత మిత్రులను కలవడం ద్వారా సంతోషంగా అయితే ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ నిర్మలమైన మనస్తత్వం మీకు మంచి పేరు అయితే తెస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రాబోయే 48 గంటల్లో అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి ఇలాంటి తుఫాన్ లాంటి శుభవార్తలు అనేవి రాబోతున్నాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అయితే అర్థమవుతుంది. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడటానికైతే ప్రయత్నం అయితే చేయండి ఈ యొక్క కుంభ రాశిలో పుట్టిన వారు.